సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం ఉదయం చాలా అంటే చలిగా ఉన్నది. చలినే మనం అయితే వచ్చినాం అనమాట సంతకి. సో ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత భయంకరంగా జరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఈ వారం సంత ఏ విధంగా జరిగిందో చూద్దాం ఒకసారి. దీని అడ్రస్ విషయానికి వస్తే పుట్టపర్తి జిల్లా అండి. ముందు అనంతపురం జిల్లా ఉండింది, ఇప్పుడు పుట్టపర్తి జిల్లా, కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్లు, రైల్వే స్టేషన్కి పక్కనే అనమాట. నడుచుకొని వచ్చేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఈ వారం సంతలో ఏ విధంగా ఉన్నాయి పొట్టేలు కానీ, పోతులు కానీ, గొర్రెలు కానీ మొత్తం అనేది చూద్దాం. సో తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి అన్ని గ్రూపులకు. ఎందుకంటే మనం ప్రతి ఒక్క సంత కూడా తిరిగినాం. ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ప్రతి ఒక్క సంత తిరిగినాం దగ్గర దగ్గర ఉన్నట్టు. ఒకసారి సంతలోకి వెళ్ళేసి ఏ విధంగా ఉన్న రేట్లు ఉన్నాయో కనుక్కుందాం రండి. సో 35,000 చెప్తున్నారండి, 35,000, 35,000. इस पर 5,000 रुपये बोल रही. సో మన పెద్ద అయిపోయి కాదా, మన అయిపో కూడా భాగమా?
మన మా కొడుకు.
అవునా, మీ నాయన? మనకు తెలియకపోయినా. బా ఏమయ్యా, ఎట్టెట్టున్నావు, ఏం కదా, ఎట్టెట్టున్నావు, ఏం ఈ పొట్టేలకు వచ్చినాయా?
ఊరికి ఊరికి ఊరికి
సూన్ వచ్చాయా?
అమ్ముతారా పిల్లలయ్యా?
యావ్యా?
మొన్న నువ్వు మొన్న కది తలపలు వేసుకొచ్చివే సన్న పిల్లలు వచ్చినా.
యా చెప్పు. అమ్మేసిమే. ఏమొచ్చా? ఏం రాలే, డమ్మీ అది. 5,000 లాస్ట్ నాకు దానివల్ల. రెండు చచ్చిపోయినాయా, అది ఇంక వేస్ట్లని వేరే వాళ్ళు ఊరినే వాళ్ళు మేపలేక.
అడగానే ఊరు.
సో 35,000 చెప్తున్నానండి, 35,000, 35,000. తీసుకో 5,000 రూపాయలు బోల్రీ. సో అన్నీ నెల్లూరు డబ్బే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మాంసం పరంగా అయితే చాలా బాగానే ఉన్నాయి. ఒక్కొక్కటి 15,000 పైనే పడుతుంది. చూద్దాం ఇంకా పక్కన ఏ విధంగా దొరుకుతున్నాయి ఏం కదా అని. సో ఇవన్నీ కూడా ఉన్నాయి, బట్ చూపిస్తాను. కొన్ని కొన్ని చిన్న చిన్నగా నాటివి కూడా ఉన్నాయి. వీటి ధరలు కూడా అడుగుదాం. ఏనే ఎట్లా చెప్పినా జత ఇవి? సో జత వచ్చేసి 18,500 చెప్తున్నానండి, 18,500. సో 18,500 రూపాయలు వెళ్తారు, 18,500 రూపాయలు పోలరు. సో ఒకసారి మాంసం చూసుకోండి అన్నీ కూడా. సో 18,500 చెప్తున్నారు. వీటి పక్కన చూసుకున్నట్టయితే అన్నీ ఇక్కడ ఫార్మ్స్లో పెంచినలాగా పొట్టలు అయితే కనపడతా ఉన్నాయి. ఇవి రెండు అడుగుదాం ఏ విధంగా చెప్తాను. ఏం పా ఎట్లా చెప్పినా రెండు?
26 చెప్పిన.
26. సో ఇవి రెండు 26,000 చెప్తున్నాడు, 26,000. సో 26,000 వెళ్తారు. సో ఇక్కడ పెద్ద అయిపోయినాడు, అడుగుదాం. ఏం పెద్ద అబ్బాయి ఎటు చెప్పినా జత?
24. సో ఇవి వచ్చేసి 24,000 అంట, 24,000, 24,000. 24,000 రూపాయలు బోల్ రే, 24,000 ಹೇಳ್ತಾರೆ. సో ఇవి కూడా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్, ఒక విధంగా పర్లే. ఓకే, చూద్దాం, ఇంకా పక్కన అయితే చాలా ఉన్నాయి, చూద్దాం ఒకసారి, అవి కూడా చూపిస్తాను మీకు. సో సంత అయితే వస్తూనే ఉండే, పోతూనే ఉన్నాయి. లోడ్లు అన్నీ కూడా దింపుతూనే ఉన్నారు, ఎత్తుతూనే ఉన్నారు. ఒకసారి మనం కూడా చూద్దాం ఏ విధంగా దొరుకుతున్నాయి, ఏం కదా అని కట్టలు కట్టలు. సో ఒకసారి ఈ కట్ట చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. చూసుకుంటే మొత్తం అన్ని కూడా నాటి పొట్టేలు ఇవి. సో ఇంకా వెయిట్ వివరంగా వస్తే అన్నీ కూడా 15 కేజీల పైన, ఏది తీసుకున్నా కూడా 18, 15, కొన్ని 20 పడేవి కూడా ఉన్నాయి ఆడాడ చూసుకోవచ్చు. పెద్ద పెద్ద 23, 25 పడేవి కూడా ఉన్నాయి. ఒకసారి ఇటు ధర అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తానని. ఏం బాగున్నావా?
26 చెప్తాను నేను.
26 <laughs> ముందుగానే చెప్పేస్తానా? ఏం చేస్తావు? 26,000, 26,000 చెప్తాను ఫ్రెండ్స్. ఇది 26,000, 26,000 ಹೇಳ್ತಾರೆ. 26,000 రూపాయలు బోల్ 26,000. సో చూసుకోవచ్చు. సో చాలా బాగున్నాయి. కొంతమందికి మనం చేసే వీడియోలు తలనొప్పిలా కనపడతాయి, కొంతమందికి మనం చేసే వీడియోలు ఉపయోగపడతాయి. చెప్పుకోకూడదు, అవన్నీ చెప్పకూడదు మనం. ఆయన నోటి ద్వారా అంటున్నారు. ఏం చేస్తావు, ఇది ఒక తలనొప్పి అని. మనం చేసేది కూడా తలనొప్పి అయిపోయింది వాళ్ళకి, ఏం చేయలేము అంతే. ఓకే, ఏం బా, ఎటు చెప్పినా రెండు?
11,000 ఇమ్మంటున్నారు, 10,000 అడిగినా, 200 రూపాయలు అడిగినా.
11,200కి అయితే ఇమ్మంటున్నాడు అది. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం కూడా పొట్టేలే ఉన్నాయి. ఎట్ట చెప్తున్నారు బా జత? ఏమన్నా బాగున్నారా? ఎట్ట చెప్పినా జత?
35తో చెప్తున్నా.
35? సో జత వచ్చేసి 35,000 చెప్తున్నాడండి, 35,000. 35,000, 25,000 రూపాయలు బోల్ రే. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. అన్నీ కూడా కటింగ్ ప్రాసెస్కి వెళ్ళిపోతాయి. ఇంకా చూద్దాం ఇంకా పక్కన ఏ విధంగా ఉన్నాయి అని చెప్తాను ఇది. సో అన్నీ ఏ విధంగా అన్నీ కలిసేసి వచ్చినాయి. ఇంకా నెల్లూరు జోడిపి కూడా ఉన్నా చూపిస్తా ఒకసారి. ఎట్లా చెప్పినారు బాయ్ ఈ జత? జత ఎట్లా చెప్తున్నారు?
21.
21. సో 21,000 చెప్తానండి, 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. సో ఇందాక చూసింది ఇవే అనమాట. సో ఓకే, ఇంకా మనం పక్కన అయితే ఉన్నాయి, ఒకసారి వాటి ధరలు కూడా తెలుసుకుందాం. ఆ పక్కన నెల్లూరు జోడిపి ఉన్నాయి, ఈడ ఉన్నాయి. ఒకసారి వీటి ధరలు అయితే తెలుసుకుందాం ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. సో ఒకసారి ఈ నెల్లూరు జోడిపి ధరలు అయితే తెలుసుకుందాం. అన్నీ కూడా ఈ ఫార్మ్స్లో పెంచినట్టున్నారు. ఒకసారి అవి కూడా అడిగి తెలుసుకుందాం. ఏం బా, బాగున్నారా? ఎట్లా చెప్పినా జత?
ఆ?
29.
29.
From Madanapalle.
Madanapalle మీది?
నా పేరు సత్యబాబు, మదనపల్లి.
సత్యబాబు, మదనపల్లి. ఆహా. బుల్లరానా?
బులెరో ఉంది, ఓన్ వెహికల్.
ఓన్ వెహికల్ మీదేనంతా ఇది?
మొత్తం నావే. ఏడు ఉన్నాయి, ఆడొక 50 ఉన్నాయి, ఏడు 40 ఉన్నాయి.
40, ఆడ 50. నువ్వే బిజినెస్ చేస్తా ఉంటావు వ్యాను?
డైలీ బిజినెస్ అదే నాది.
నీదే వ్యాను, నీదే, అంతా నీదే.
నా ఓన్.
ఓకే ఓకే. ఇవి ఎంత చెప్పినా జత?
జత 30,000 చెప్తున్నా.
30,000. అంటే కొనడం ఎక్కడ? పీలేరు అక్కడనా?
పీలేరు, కదిరి, గాలివీడు, అంగళ్ళు,
గూడూరు, ఇక్కడే మనకల్లే కొంటావా?
ప్రతి ఒక్క సంత కొంటా. మేపుతా, అమ్ముతా, కొంటా, మేపుతా, అమ్ముతా.
ఎంత? ఎన్ని రోజులు మేపేదనా?
లాభం వస్తే అమ్ముతా, లేదంటే మేపుతా.
అంతే, అట్లే మేపుతాండేది.
పొలం ఉంది,
ఒక వారం కానీ 2 వారాలు కానీ మేపేది. ఆహా. అంటే మీ వర్కర్లు ఎవరు లేరా?
వరకద్దాం.
అంతే, మీ అంతా పడే. సో అదనమాట. సో చూసుకోవచ్చు. సో చాలా బాగుంటాయి, ఒక్కొక్కటి వెయిట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే బాగా ఇంటి దగ్గర మేపుతారంట వీళ్ళు. సరే అన్న, నెంబర్ తీసుకుంటా, ఎవరికైనా కావాలంటే నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, అన్న దగ్గర ఉంటే ఇప్పిస్తూ ఉంటాను నేను. ఓకే. రైతు బలం, రైతు బలం, రైతు బలం, రైతు బలము. నువ్వే ఇప్పుడు బలం ఆయనకి, అంతే కదా? ఓకే, రైతు బలం, నువ్వే ఇప్పుడు ఆయనకు బలము. నువ్వు రైతు బిడ్డ, ఆయన రైతు, నువ్వు బలం, ఇద్దరు కలిపితే రైతు బలం. ఓకే ఫ్రెండ్స్, ఈ నెంబర్ తీసుకుంటే ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను దగ్గర ఇప్పిస్తూ ఉంటా. ఓకే. సో ఈయన కట్టలోడిది ఒకటి పక్కన ఉందన్నమాట, ఇక్కడ పొట్లి. సో అది చూద్దాము. దీనికి కొన్నారు వీళ్ళు ఇందాక. వీటిలోనే ఒకటి పెద్దది అయితే ఉందన్నమాట. మానపల్లి. సో ఈ బొట్లు అనమాట, చూసుకోవచ్చు, భయంకరంగా ఉన్నది ఇది. ఇది అడుగున్నారు వాళ్ళు. ఓకే, పక్కకి వెళ్దాం, ఇంకా ఆ సైడ్ ఉన్న చూద్దాం మనం అవన్నీ కూడా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈడ ఒక నెల్లూరు జోడిపి కట్టనే ఉన్నది, అంటే బయట పెంచింది ఇవి. అడుగుదాం, వీడి దగ్గర ఎవరు లేరు, అక్కడ అంతా ఏదో అడుగుతా ఉన్నారు, చూద్దాం. ఎట్లా చెప్పినారంట జత పై?
అయిపోయినాయిలే.
కొనేసారా? ఎంత?
23,600. 23,600 లైవ్లో చూస్తా.
23,600. 500?
లే, 600, 23,600.
23,600. బాగా మినాయా.
బాగానే ఉంటాయి, ఇంటికి పోతే బాగానే ఉంటాయి, పర్వాలేదు. దొడ్డి మార్కెట్.
దొడ్డి మారుతాను, పోతే మళ్ళీ ఇబ్బంది. 23,600 అంట ఫ్రెండ్స్ ఇవి. సో 26,500, 26,500, 600 రూపాయి. సారీ సారీ, 23,600 రూపాయి, 23,600. సో జోడి ఇది కొనడం అమ్మేసినారు, అమ్మడికి పోయినాయి. ఓకే, ఇంకా చూసుకున్నట్టయితే అన్ని నల్ల పిల్లలు, ఎర్ర పిల్లలు ఉన్నాయి.
బాగున్నా? ఎక్కడ? అవునా? సో ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాం. ఎంత చెప్పినా అన్న జత?
23 చెప్పినా.
23,000. సో 23,000 చెప్తాను ఫ్రెండ్స్. 23,000 ಹೇಳ್ತಾರೆ. 23,000 రూపాయలు బోల్ జోడ. మాంసం పరంగా అయితే ఒక్కొక్కటి 12, 13 ఆ విధంగా అయితే వస్తుంది. ఇది 15 కిలో రావచ్చు. ఓకే. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి చాలా అయిపోయింది ఇప్పటికే. సో ఇంకా చాలా అంటే చాలా తీయలేము, ఇప్పటికే ఎక్కువ అయిపోయింది వీడియో. సో ఫుల్ వీడియో చాలా చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట, తీసాను ఇందాక. సో ఇక్కడ నెల్లూరు జోడిపి ఒకటి ఉంది, ఇది అడిగోటి క్లియర్ చేస్తాను ఈ వీడియో. ఓకే, జత ఇవి ఎట్లా చెప్తాను అన్న జత ఇవి? 28. సో 28,000 చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. 28,000, 28,000 ಹೇಳ್ತಾರೆ. 28,000 రూపాయలు బోల్ జోడ. సో పొట్టేలు చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అన్నీ నెల్లూరు కదిరికి రావడం ఇప్పుడు ఎక్కువైపోయింది. సో ఈ వీడియోలో కనబడుతున్న అన్ని నెల్లూరు జోడిపి జస్ట్ జత వచ్చేసి 28,000 చెప్తున్నారండి. 28,000, 28,000 ಹೇಳ್ತಾರೆ. సో 28,000 రూపాయలు బోల్ రీ. ఇప్పుడు ఈ వారం నుంచి కదిరి సంతకి ఎక్కువ రావడం జరిగిపోతుంది ఈ నెల్లూరు జోడిపి. సో బయటికి పోవాల్సిన పనిలే, మీకు ఇక్కడిక్కడే దొరికిపోతాయి నెల్లూరు జోడిపి అంతా కూడా. చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు. సో ఇంకా మన కదిరి ఛానల్ గురించి చాలా పెట్టున్నాను, ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. సో అదనమాట ఈ వీడియోకి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తా ఉన్నాను ఇంతవరకు. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. జై జవాన్, జై కిసాన్.